సంకష్టహర గణపతయే నమః. ఓం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈరోజు మనం సంకష్టహర గణపతి చతుర్థి వ్రత ప్రాశస్త్యం, ఆ వ్రతము వలన వచ్చే శుభ ఫలాలేమిటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. సంకష్టహర గణపతి, సంకష్టము అంటే ఏమిటి? సమ్యక్ ప్లస్ కష్టము సంకష్టము. సమ్యక్ అంటే అర్థం ఏమిటి అంటే కోలుకోలేనటువంటి వచ్చే కష్టమును ఆపదను సంకష్టము అంటాము. సమ్యక్ అనే పదానికి అర్థం ఏమిటంటే కోలుకోలేనటువంటిది అని. అంటే సంకష్టము, కోలుకోలేనటువంటి ఆపత్తు, కష్టము. సంకష్టహర చతుర్థి అంటే కోలుకోలేనటువంటి ఆ కష్టములన్నిటినీ హరింపజేసేటువంటి, నివారణ చేసేటువంటి ఆ చతుర్థి వ్రతమునే, అంటే గణపతికి చేసే ఉపాసననే మనం సంకష్టహర చతుర్థి అని అనుకుంటాము. గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందడానికి చేసే అనేకమైన ఉపాసనలలో, వ్రతాలలో అత్యంత ఉత్కృష్టమైనది, మహిమాన్వితమైనది సంకష్టహర గణపతి చతుర్థి వ్రతము. మరి ఈ సంకష్టహర చతుర్థి ప్రాశస్త్యం ఏమిటంటే అన్ని కష్టాలన్నీ కూడా నివారింపజేయడానికి మనం గణపతిని విఘ్నాలు, అదేవిధంగా మన కార్యాలలో వచ్చే ఆటంకాలు, సంకటాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి విఘ్నేశ్వరుని యొక్క ఉపాసన అనేది అత్యంత శ్రేష్టం. అయితే ముద్గల పురాణంలో, ఆ ముద్గల పురాణ ప్రకారం ఇతిహాసంలో గణేశుని యొక్క స్వరూపాలు 32. ఆ 32 స్వరూపాలలో చిట్ట చివరిది అంటే 32వ స్వరూపమే ఈ సంకష్టహర గణపతి స్వరూపం. ప్రతీ నెలలో పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఆ నాలుగో తిథిని, నాలుగో రోజును అంటే చతుర్థి తిథిని, అది కూడా ఎలా చంద్రోదయయుక్తంగా కూడుకున్న చతుర్థిని సంకష్టహర చతుర్థి అని అంటారు. ఈరోజు ఎవరైతే ఆ సంకటములు నివారించే సంకష్టహర గణపతిని ఆరాధిస్తారో, ఉపాధిస్తారో వారికి ఉండే అన్ని సంకటాలన్నీ, కష్టాలన్నీ కూడా, ఆపత్తులన్నీ కూడా దూరమైపోయి అన్ని వారి వారి మనోభీష్టాలన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇక కలౌ చండీ వినాయకౌ అని ఒక పురాణ గాథ, ఒక నానుడున్నది. అంటే ఏంది, మనం కలియుగంలో ఎక్కువ చండీ గణపతి యొక్క ఉపాసన చేస్తే త్వరితంగా మనకు వెంటనే శుభఫలాలు దక్కుతాయి. అంటే కలియుగంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారి ఉపాసన, విఘ్నేశ్వరుని ఉపాసన చేస్తారో వారందరికీ కూడా మనోభీష్టాలన్నీ కూడా సిద్ధింపబడతాయి అన్నీ కూడా. ఇంకో విషయం ఏంటంటే గణపతి చతుర్థి నాడు ఉద్భవించినాడు కాబట్టి విశేషంగా శుక్లపక్ష చతుర్థి అయినా, అంటే పౌర్ణమికి ముందు శుక్లపక్షంలో వచ్చే చతుర్థి అయినా, అదేవిధంగా కృష్ణపక్షంలో అమావాస్యకు ముందు వచ్చే చతుర్థి అయినా గణపతి యొక్క ఆరాధన చేస్తే ఆ రోజులలో అత్యంత ఫలదాయకమని మనకు పురాణ గాథ చెప్తుంది. ఇక ఈ విధంగా చతుర్థి నాడు గణపతి యొక్క ఉపాసన ఏ విధంగా చేయాలంటే సంకష్టహర చతుర్థి అత్యంత విశేషంగా ఫలంగా, అంటే ఫలం ఇవ్వడానికి మనకు ఈ చతుర్థి ఏ విధంగా చేయాలనేది తెలుసుకుందాము. వ్రతం మనము ఏ కార్యము చేపట్టినా కూడా మొట్టమొదటగా నిర్విఘ్నంగా ఆ కార్యము నెరవేరాలని ముందుగా మనం మొట్టమొదటగా ఆ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థిస్తాము. విఘ్నములన్నీ నివారించేటివాడు కాబట్టే ఆ గణపతికి విఘ్నేశ్వరుడని పేరు. విఘ్నము అంటే ఏమిటి? ఊహించని, అంటే మనకు వచ్చే పెద్దదైన ఆపత్తు, విపత్తు, దానినే మనం విఘ్నము అంటాము. అలాంటి విఘ్నాలన్నీ నివారిస్తాడు కాబట్టి గణపతి విఘ్నేశ్వరుడైపోయారు. ఇక గణపతి అంటే అర్థమేమిటి ఆ పదానికి? అన్ని గణములకు అధిపతి అయినాడు కాబట్టే విఘ్నేశ్వరుడు గణపతి అయ్యాడు. అంటే ఏం గణములు? దేవ, రాక్షస, మనుష్య ఇత్యాది అన్ని గణములకు అధిపతి అయ్యాడు కాబట్టే గణపతి అయ్యాడు. మనము మనోకామ్యాలన్నీ కూడా సిద్ధింపజేసుకొనుటకు ఏ దేవుణ్ణి ఉపాసించినా, ఏ పూజలు, ఏ వ్రతములు, ఏ విధంగానైనా వైదిక మార్గంలోనైనా ఏ విధంగానైనా మనము పూజాది వ్రతములు ఇత్యాది కార్యక్రమాలు చేపట్టినప్పుడు కూడా ప్రప్రథమం గణపతినే మనం ఆరాధన చేసి ముందర పూజలో ప్రవేశం చేయాలి. మన శాస్త్ర ప్రమాణంగా వైదిక మార్గంలో చేసే కార్యక్రమాలైనా అలాగే మన దైనిక జీవితంలో కూడా లౌకికంగా అంటే నిత్యవారి జీవితంలో కూడా లౌకికంగా ఏ కార్యక్రమాలు ఏ పనులు మనం ఆరంభం చేసినా ప్రారంభం చేసినా కూడా మొట్టమొదటగా అంటే ఆ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా సాఫీగా నెరవేరాలని కూడా ఆ విఘ్నేశ్వరునికే పూజ చేయాలి మనం. అయితే ఈ సంకష్టహర వ్రతం వల్ల కలిగే శుభఫలాలు ఏమిటనేది ఇప్పుడు తెలుసుకుందాం మనం. ఈ సంకష్టహర చతుర్థి వ్రతం వల్ల అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా వెంటనే తొందరగా నెరవేరుతాయి. జీవితంలో మనకు అభ్యుదయం అంటే ఉద్యోగరీత్యా కానీ ఇతరత్ర విషయాల్లో కూడా ఉచ్చస్థితి కావాలంటే సంకష్టహర గణపతి చతుర్థి వ్రతము, ఆ సంకష్టహర గణేశుని యొక్క ఉపాసన చాలా అత్యంత విశేష ఫలమైనది. ప్రత్యేకంగా విద్యార్థులకు, పిల్లలకు సమస్త విద్యలు, కళలు, సద్బుద్ధి అన్నీ రావడం కొరకు, అదేవిధంగా చక్కని వ్యక్తిత్వ మానసిక వికాసం కొరకు కూడా ఈ వ్రతం చాలా ఉత్తమం. మరి ఈ వ్రతం చేసే విధానం ఎలా అంటే, సంకష్టహర చతుర్థి రోజునాడు తెల్లవారుజామునే లేచి మనం అభ్యంగన స్నానం చేసి లేక శిరస్నానం చేసి ఆ గణేశునికి చక్కగా అష్టోత్తర శతనామార్చన దూర్వపత్రాలతో అంటే గరకతో దూర్వంతో పూజిస్తే చాలా శ్రేయస్కరం. వీలైతే గణేశుని యొక్క అభిషేకము లేక గణపతి హోమం ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఇంకా అత్యంత విశేష ఫలదాయకం. ఆ రోజు సంకష్టహర చతుర్థి రోజున సాయంకాలం రాత్రికి చంద్రోదయ దర్శనం చేసుకొని ఉపవాసం విడిచి భోజనం చేయాలి. సంకష్టహర చతుర్థి వ్రతము చంద్రోదయంతో కూడుకున్న కృష్ణపక్ష చతుర్థి నాడే చేయడం చాలా ఉత్తమం. ఆ దివసముననే అంటే ఆ రోజునే సంకష్టహర చతుర్థి అని కూడా అంటారు. చక్కగా గణేశునికి 108 నామాలతోని అంటే అష్టోత్తర శతనామార్చన దూర్వపత్రయుక్తంగా అంటే గరికతోని 108 నామార్చన చేసుకుంటే చాలా శ్రేయస్కరం. వీలైతే గణపతి యొక్క అభిషేక కార్యక్రమాలు లేదా హోమాది కార్యక్రమాలు ఇవన్నీ కూడా సాధ్యపడితే చేయడం అత్యంత శ్రేయస్కరం.
వీలు పడిన వారు, చేతనైన వారు ఆ రోజు ఉపవాసం చేస్తే కూడా చాలా ఉత్తమం. అంటే రాత్రికి చంద్రోదయ దర్శనం చేసుకొని ఉపవాసం విడిచిపెట్టి మరలా భోజనం చేయాలి. సంకష్టహర చతుర్థి చంద్రోదయంతో కూడుకున్న కృష్ణపక్ష చతుర్థి నాడే చేయాలి ఆ వ్రతము. ఆ విధంగా చేస్తే అత్యంత శుభ ఫలాలు మనకు దక్కుతాయి. ఓం స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.